Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. ఈరోజు కలసపాడు గ్రామంలో న్యూకడి విభాగం నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాను జత తెలుసుకుందామన్న, ఎక్కడి నుంచి వచ్చాయో. అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
గంజిగుంటపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా.
ఓనర్ పేరన్నా?
సిరిగేపల్లి అనివిరెడ్డి.
సిరిగేపల్లి అనిగిరెడ్డి. ఓనర్ పేరు వచ్చేసి సిరి సిరిగేపల్లి అనివిరెడ్డి అన్న గారి జత రావడం జరిగిందన్న ఈరోజు కలసపాడు గ్రామానికి. ఎక్కడన్నా పందాలు ఆడినారన్న? ఇదే మొదటి పందెం అన్న. మొదటి పందెంగా కలసపాడు గ్రామానికి రావడం జరిగిందన్న జత. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు న్యూ విభాగం నిర్వహిస్తున్నారన్న పోటీ. ఆ యొక్క పోటీకి వచ్చాయి జత.